ఉత్తరాదితో పోలిస్తే దక్షిణాదిలో కాస్త ఎండ ఎక్కువగా ఉంటుంది. ఇక చలికాలంలో ఉదయం, రాత్రి వేళల్లో గడగడలాడించిన పగటి ఉష్ణోగ్రతలు కాస్త ఎక్కువగానే ఉంటాయి. అయితే ఉత్తరాది రాష్ట్రాల్లో ఇలాంటి పరిస్థితి ఉండదు. ముఖ్యంగా చలికాలంలో చాలా రాష్ట్రాల్లో చలి తీవ్రత ఎక్కువగానే ఉంటుంది. అయితే మన దేశంలోని ఓ ప్రాంతంలో మాత్రం ఉష్ణోగ్రతలు ఏకంగా -40° పడిపోతుందట. దాంతో ఈ ప్రాంతం ప్రపంచంలోనే అత్యంత చల్లగా ఉండే ప్రదేశాల్లో రెండో స్థానంలో నిలిచింది. లడఖ్లోని కార్గిల్ జిల్లాలో ఎత్తైన ప్రదేశంలో ఉంది ఈ ప్రాంతం. అదే హిమాలయాల్లో ఎత్తైన పర్వతాలు, దట్టమైన మంచు మధ్య దాగి ఉన్న ద్రాస్ అనే ఊరు. ఈ ఊరికి ప్రపంచంలోనే అత్యంత శీతల నివాస స్థలంగా పేరుగాంచింది. శ్రీనగర్, కార్గిల్ మధ్య డ్రైవింగ్ చేసే చాలామంది ప్రయాణికులకు ద్రాస్ సైన్ బోర్డు తప్పక కనిపిస్తుంది. అయితే ఇక్కడ ప్రకృతి దృశ్యాలు పర్యాటకులను మరింతగా మైమర్పిస్తాయి. అయితే ఇక్కడ శీతల పరిస్థితులను లెక్క చేయని ధైర్యవంతులైన ప్రయాణికులు కొందరు ప్రకృతి అందాలను ఆస్వాదించడానికి వస్తూ ఉంటారు. శీతాకాలంలో ద్రాస్ ఉష్ణోగ్రతలు దాదాపు -40° కంటే చాలా తక్కువగా పడిపోతాయి. చలికాలంలో ఈ గ్రామం చూసేందుకు గడ్డగట్టిన ఐస్లా కనిపిస్తుంది. జోజిలా పర్వత మార్గం పాదాల వద్ద ఉన్న ద్రాస్ మార్గంలో శీతాకాలంలో ప్రయాణించడం కొంచెం కష్టమే. కానీ వేసవిలో అమర్నాథ్ గుహ, సురులోయకు ట్రెక్కింగ్ చేసేందుకు చాలామంది పర్యాటకులు ఇక్కడికి వస్తుంటారు. ఈ గ్రామం కార్గిల్ యుద్ధం నాటి ప్రధాన ప్రదేశాలైన టైగర్ హిల్, టోలో లింక్ వ్యూ పాయింట్లకు దగ్గరగా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వారు మన్మన్ టాప్ను కూడా సందర్శించవచ్చు. అక్కడి నుంచి ఎల్ఓసిని చూడొచ్చు. కార్గిల్ యుద్ధం గురించి ప్రదర్శించే బ్రిగేడ్ వార్ గ్యాలరీని కూడా సందర్శించవచ్చు. ఈ గ్రామంలో 1999లో భారత్, పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన సైనికులు, అధికారుల జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన ద్రాస్ వార్ మెమోరియల్ కూడా ఉంది. ద్రాస్ పర్యాటకానికి ఎప్పుడు వెళ్ళాలి? ప్రయాణికులు తరచుగా ద్రాస్లో బస కష్టమని చెబుతూ ఉంటారు. కానీ వేడివేడి టీ అందించే చిన్న హోమ్ స్టేలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ నుంచి జమ్మూ కాశ్మీర్ సందర్శన సులువుగా ఉంటుంది. ద్రాస్ సందర్శనకు మంచి సమయం జూన్, సెప్టెంబర్ మధ్య. ఆ సమయంలో రోడ్లు తెరిచి ఉంటాయి. లోయ పూల మొక్కలతో పచ్చగా ఉంటుంది. శీతాకాలంలో కూడా వెళ్ళవచ్చు. కానీ చలిని తట్టుకోగలిగే అనుభవజ్ఞులైన సాహసికులు మాత్రమే ఇక్కడికి చేరుకోగలరు. ద్రాస్కు ఎలా చేరుకోవాలంటే ద్రాస్కు దగ్గరగా ఉన్న లేహ్ విమానాశ్రయం శ్రీనగర్లో జమ్మూ తావి అనే రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్నాయి. అలాగే శ్రీనగర్, కార్గిల్ మధ్య అనేక బస్సులు కూడా ద్రాస్ సెక్టార్ నుంచే వెళతాయి.